హైదరాబాద్లోని పలు కాలనీలు ఇంకా వరద నీటిలోనే ఉన్నాయి. సికింద్రాబాద్లోని ప్యాట్నీ నగర్లో ఇళ్లలో వరద అలానే ఉంది. దీంతో వరద నీటిలో విలువైన వస్తువులు మునిగిపోయాయంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మధ్యే రసూల్పుర రిటైనింగ్ వాల్ను హైడ్రా కూల్చివేసింది. దీంతో నిన్నటి వర్షానికి వరద నీరంతా ప్యాట్నీ నగర్ను ముంచెత్తింది. ఇళ్లు, ఆఫీసుల్లోకి నీరు చేరుకుంది. హ్యుందాయ్ సర్వీసింగ్ సెంటర్లోకి వర్షపు నీరు చేరడంతో పదిహేను కార్లు నీట మునిగాయి. ఇక హైడ్రా రిటైనింగ్ వాల్ కూల్చడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందంటూ స్థానికులంతా మండిపడుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో నిన్న సాయంత్రం కురిసినటువంటి వర్షం కారణంగా అనేక మంది తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. అనేక ప్రాంతాలలో ఇళ్లలోకి నీళ్లు వచ్చాయి. దాంతో చాలా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, నిన్న సాయంత్రం కురిసినటువంటి వర్షం కారణంగా ఎక్కడి వరకు వాటర్ వచ్చాయి అనేది మనం చూస్తే ఇక్కడ దాకా వాటర్ వచ్చాయి. అంటే దాదాపు నా ఎదల వరకు, అంటే నాలుగు ఫీట్ల వరకు ఇళ్లలోకి నీళ్లు రావడం జరిగింది. ఇంతవరకు వాటర్ రావడం జరిగింది. ఇదంతా కూడా మనం చూడొచ్చు మట్టి ఎట్లా పేరుకుపోయింది అనేది. ఇక చూస్తే ఇటు సైడ్ చూస్తే ఇల్లు దాదాపు దర్వాజాకు చూస్తే మనం కేవలం పైన ఒక నా మూడు ఫీట్లు మాత్రమే మిగిలింది. కింద కూడా నాలుగు నాలుగున్నర ఫీట్ల హైట్ నీళ్ళు వచ్చాయి. అంటే ఆ ఇండ్లలోకి మొత్తం కూడా నీళ్ళు వెళ్ళిపోయాయి. దాంతో వాళ్ళు ఉన్న పలంగా ఇంటిని పూర్తిగా ఉన్నది ఉన్నట్టుగా వదిలేసి లాకేసుకొని బయటికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. మొత్తం ఇందులో ఉండేటువంటి వాహనాలు, కార్లు వాటన్నిటిలోకి నీళ్లు రావడం జరిగింది. దాంతో వాటిని కూడా అదే విధంగా వదిలేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఎక్కడైనా వర్షం వస్తే కొద్దిసేపు నీళ్ళు వస్తాయి, ఆ తర్వాత వెళ్ళిపోతాయి. కానీ ఇక్కడ ఆ విధమైనటువంటి పరిస్థితి లేదు. ఇది సికింద్రాబాద్ పరిధిలో ఉండేటువంటి ప్యాట్నీ ప్యాట్నీ కాలనీకి సంబంధించినటువంటి పరిస్థితి. ఆ కారు మొత్తం కూడా నిన్నటి నుంచి నీళ్ళల్లో అదే విధంగా ఉండిపోయింది. మరొక వైపు లిఫ్ట్ కూడా అట్లనే నీళ్ళల్లో ఉండిపోయింది. అంతా కూడా పనిచేయనటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూడొచ్చు. దీని కారణంగా ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. దాదాపు ఇక్కడ ఇరవై ముప్పై ఫ్లాట్లకు పైగా ఉంటాయి. వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడ్డారు, తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డారు వాటర్ కారణంగా. పక్కనే ఉండేటువంటి ఈ షోరూమ్ కూడా, ఈ మారుతికి సంబంధించినటువంటి షోరూమ్, ఈ షోరూంలో కూడా మొత్తం నీళ్ళు వెళ్ళిపోయాయి. దాంతో ఇక్కడ ఉండేటువంటి లోపల ఉండేటువంటి మెకానిక్ వచ్చినటువంటి వాహనాలన్నీ కూడా నీళ్ళలో ఉండిపోయాయి. దాంతో వాళ్ళందరూ కూడా వాటన్నిటిని క్లోజ్ చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఆ పక్కనే వెనకాల ప్రధానమైనటువంటి రోడ్డు, అది బేగంపేట నుంచి సికింద్రాబాద్ వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి రోడ్డు. ఆ రోడ్డు సమీపంలో ఇది ఉంది. మొత్తం కూడా ఎక్కడెక్కడ సెల్లార్లు ఉన్నాయో సెల్లార్ల లోపలికి మొత్తం కూడా నీళ్లు వెళ్ళిపోయాయి. దాంతో ఇక్కడ తీవ్రమైనటువంటి ఇబ్బందులు అయితే పడ్డారు. ప్రధానంగా హైదరాబాద్ నగరంలో ఎక్కడైనా వరద వచ్చినప్పుడు కొన్ని సమస్యలు కొంతకాలం పాటు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం నిత్యం సమస్యలే అనేది ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా, కింద ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఖాళీ చేసి పైకి వెళ్ళిపోయారు. మనం చూస్తున్నాం పైన ఆ డాగు చూడొచ్చు, ఇక్కడ ఉండేటువంటి లిఫ్ట్ మొత్తం కూడా ఆగిపోయింది. వాళ్ళందరూ కూడా పైననే ఆవాసం ఉంటున్నారు. రాత్రి నుంచి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళను కొన్ని కుటుంబాలను అయితే హైడ్రాకు సంబంధించినటువంటి ఎమర్జెన్సీ బృందాలు ఇక్కడ నుంచి తరలించేటువంటి ప్రయత్నం చేశాయి. కానీ ఆ నీళ్లలో మాత్రం అదే విధంగా ఉన్నారు. ఇంకా నీళ్లు పైనుంచి ఎక్కువగా వరద రావడం, ఆ వరద నాలాల్లోంచి ఈ కాలనీ పైకి వచ్చి పడిపోవడం కారణంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డం అనేది ఇక్కడ స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్యాట్నీ కాలనీలో ఉండేటువంటి ప్రతి ఇంటిలోకి వరద నీరు వచ్చింది. దాంతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ఎవరైతే గ్రౌండ్ ఫ్లోర్లో అదేవిధంగా సెల్లార్లో వాళ్ళ వాహనాలు ఖరాబ్ అయిపోయాయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఆ నీళ్లు ఇళ్లలోకి వచ్చి ఆ వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి సామాన్ అంతా కూడా పాడైపోయినటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో కనబడుతుంది. హైదరాబాద్ నగరంలో అనేక ప్రాంతాల్లో నిన్న కురిసినటువంటి వర్షం కారణంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు వచ్చాయి. ప్రధానంగా నాలా సమీప ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళైతే మరింత ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని హైదరాబాద్లో మనం చూడొచ్చు. కెమెరా పర్సన్ సాయిచంద్తో రాముడు, ten TV, Hyderabad.